గ్లోబల్ సమ్మిట్ గ్రాండ్ గా జరగాలి, తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ పెరగాలి. ఇదే రకమైన ఆలోచనతో ముందుకు సాగుతున్నారు తెలంగాణ సీఎం రేవంత్. ప్రతిష్టాత్మకమైన సదస్సుకు అనేక దేశాల ప్రతినిధులు హాజరు కానుండటంతో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లుండాలని అధికారులను ఆదేశించారు. ఇక సమ్మిట్ కు సంబంధం లేని వారికి ఎట్టి పరిస్థితుల్లో ఎంట్రీ ఇవ్వకూడదు అన్నారు CM Revanth.
Telangana rising global summit ను ఫ్యూచర్ సిటీలో గ్రాండ్ గా నిర్వహించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. డిసెంబర్ ఎనిమిది, తొమ్మిది తేదీల్లో జరగనున్న గ్లోబల్ సమ్మిట్ కోసం జరుగుతున్న పనులను సీఎం రేవంత్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా అధికారులకు పలు సూచనలు చేశారు. సమ్మిట్ కు ప్రపంచవ్యాప్తంగా ప్రతినిధులు హాజరు కానున్న నేపథ్యంలో అంతర్జాతీయ స్థాయిలో ఏర్పాట్లు ఉండాలని సూచించారు. వివిధ దేశాల అంబాసిడర్లు కూడా ఈ సమ్మిట్లో పాల్గొనే అవకాశం ఉందని, ప్రతినిధులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూడాలని ఆదేశించారు. పాస్లు లేకుండా ఎవరూ రావడానికి వీల్లేదని, సమ్మిట్కు సంబంధం లేని వారికి ఎట్టి పరిస్థితుల్లో ఎంట్రీ ఇవ్వకూడదని తెలిపారు. గ్లోబల్ సమ్మిట్ను అంతర్జాతీయ స్థాయిలో నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు పూర్తి కానుండటంతో ఆ రెండు రోజుల వేడుకలు రెండేళ్ల విజయోత్సవాలను ప్రతిబింబించేలా ఉండాలని సీఎం రేవంత్ అధికారులను ఆదేశించారు. భవిష్యత్తు లక్ష్యాలను నిర్దేశించుకోవడంతో పాటు రైజింగ్ డాక్యుమెంట్లో పొందుపరిచే ప్రతి అంశంపై లోతైన అధ్యయనం చేయాలని సూచించారు. తెలంగాణను రెండు వేల నలభై ఏడు నాటికి మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దడంలో క్రియాశీల పాత్ర పోషించాల్సిన అన్ని విభాగాలు తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్లో పాలు పంచుకోవాలన్నారు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి, ప్రజల జీవన ప్రమాణాలను దిశానిర్దేశం చేసే ఈ డాక్యుమెంట్లో పొందుపరిచిన అంశాలపై సంబంధిత విభాగాలతో ఈ నెల ఇరవై ఐదు నుంచి వరుసగా సమీక్షలు చేయనున్నారు. అభివృద్ధిలో కీలకమైన రంగాలు, అందులో పాలు పంచుకునే అనుసంధాన విభాగాలన్నిటితో ఒక్కో సమీక్షా సమావేశం నిర్వహించనున్నారు. గ్లోబల్ సమ్మిట్ నిర్వహణ ఏర్పాట్లతో పాటు రెండేళ్ల ప్రగతి, తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడులో ఆయా విభాగాల పాత్రపై సమీక్ష జరపనున్నారు. డిసెంబర్ ఎనిమిదిన ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలు, అమలు చేస్తున్న పథకాల విజయాలను చాటి చెప్పాలని, డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ భవిష్యత్తు దార్శనికత, ప్రణాళికలను పొందుపరిచిన తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు డాక్యుమెంట్ను ఆవిష్కరించే కార్యక్రమాలు చేపట్టాలని అధికారులను సీఎం ఆదేశించారు. ఇదే ప్రాంగణంలో తెలంగాణలో పారిశ్రామిక విధానాన్ని, పెట్టుబడులకిస్తున్న ప్రాధాన్యతను ప్రపంచానికి చాటి చెప్పేలా రౌండ్ టేబుల్ సమావేశాలు కూడా నిర్వహించాలని సూచించారు. అన్ని విభాగాలు తమ భవిష్యత్తు లక్ష్యాలన్నీ కళ్లకు కట్టించే ఆడియో, వీడియో ప్రదర్శనలు, ప్రజెంటేషన్లు తయారు చేసుకోవాలన్నారు. ఈ సమ్మిట్ కేవలం ఒక సభలా కాకుండా తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ను పెంచే ఒక పండుగలా జరగాలని సూచించారు.